అన్న ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో చాలామంది కూడా షీప్ farm చేస్తున్నారు, లేకుంటే నాటుకోళ్ళు పెంచాలన్నా కూడా సెక్యూర్ కావాలి. ఇప్పుడు ఆవులను ఓపెన్ గ్రేజింగ్ లిస్ట్ పెట్టాలన్నా, దూడల రక్షణ కోసం కావాలన్నా, ఫెన్సింగ్ కావాలన్నా, సో మీరంటే ఒక manifacturing యూనిట్ నడిపిస్తున్నారు. ఒక్కసారి ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి అనేది.
సో నమస్తే రైతులారా, నా పేరు నాగేశ్వర్ రెడ్డి. ఇది వచ్చేసి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల అన్నమాట. సో అన్నిటికీ మిడిల్ సెంటర్లో ఉంటుంది. అటు హైదరాబాద్ కానీ నల్గొండ కానీ లేదా కర్నూలు కానీ మిడిల్లో ఉంటుంది అనమాట.
ఓకే.
సో మేము అంటే మా బ్రదర్ జనార్దన్ రెడ్డి గారు కడపలో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నారు. తర్వాత మేము ఇక్కడ తెలంగాణలో ఆర్డర్స్ ఎక్కువ అయ్యేసరికి సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ జడ్చర్లలో ఈ యూనిట్ను స్టార్ట్ చే చేయడం జరిగిందన్నమాట.
బయట మెయిన్గా మనం ఏమి వింటున్నాం, మనం ఫీల్డ్ మీద తిరుగుతూ ఉంటాము. చుట్టూ ఇప్పుడు మామూలుగా ల్యాండ్ ఎకరం చుట్టూ ఇట్లా ఫెన్సింగ్ వేసుకున్న వాళ్ళు నేను పోయిన సంవత్సరం వేసినా అప్పుడే వంగిపోయారా తుప్పాటరా అంటారు.
అవును, ఇందులో క్వాలిటీలు ఉంటాయండి.
అంటే ఆహా, okay, ten K, ఓకే,
అంటే twelve K G, ten K G, eight K G ఉంటుంది. సో ట్వెల్వ్ కేజీ అనేది పల్చగా ఉంటుంది. ఎక్కువ మంది ఏం చేస్తారంటే దూరం రాలేరు కాబట్టి రైతన్నలు అక్కడ దగ్గర ఉండే హార్డ్వేర్ షాప్లోనో ఇంకోటి పక్కన ఉండే షాప్లోనే తీసుకుంటారు.
ఓకే,
వాళ్ళు ఎక్కువ మందంతో ఉన్నవి అమ్మితే గిట్టుబాటు కాదు. అంటే ఎక్కువ అమ్మ ఎక్కువ రేటు అనుకొని పోవు అనే ఉద్దేశంతో పల్చవి అమ్ముతారు.
ఆహా, ఎక్కువ రేట్ ఓ అని
పంది మూతి పెట్టినా కుక్క మూతి పెట్టినా బెండ్ అయిపోతుంది.
తిరిగి కొన్ని ఇట్లా మామూలు
ఈ చీప్ క్వాలిటీ, ఎంత తక్కువ క్వాలిటీ అంటే హార్డ్వేర్ షాప్లో అంత తక్కువ అమ్ముతారు. ఒక వన్ ఇయర్ రష్ స్టార్ట్ అవుతుంది, రెండో సంవత్సరానికి మెత్తబడుతుంది, మూడో ఏడాదికి చిని ఇరిగిపోతుంది.
ఓకే, మెత్తపడుతుంది. ఇప్పుడు మెయిన్ థింగ్ సపోజ్ మనం ఇది తీసుకుందాము, ఇగో ఇది మెయిన్ చాలా వరకు హెవీ వెయిట్ ఉంది.
అవును, హెవీ వెయిట్.
ఇప్పుడు ఇది తీసుకున్నట్టయితే తుప్పు పట్టకుండా ఉండడానికి జింక్ పర్సెంట్ కొంచెం ఎక్కువనే వాడుతూ ఉంటాం.
అవును.
జిఎస్ఎం కూడా అది కూడా ఒకటి ఉండేటువంటి ఎట్లా?
సో ఏంటంటే చాలామంది లో క్వాలిటీ అంటే తక్కువ రేట్లో ఎనభై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు అట్లా దొరికేటువంటి లో క్వాలిటీలో ట్వంటీ థర్టీ చేస్తే లాస్ట్, అంతకంటే ఎక్కువ మెయింటైన్ చేయలేరు, వర్ వర్క్ రేట్ వర్కౌట్ కాదనమాట.
ఓకే, Work okay
so రైతులు ఏంటంటే minimum hundred G S M, hundred to hundred పైన ఉండే జిఎస్ఎంలే కొనాలి.
ఓకే.
అవే ఒక పదిహేను ఏళ్ళ పాటు రష్ రావు. టాటా కానీ మైకాన్ కంపెనీ ఇంకా రకరకాల కంపెనీలు ఉన్నాయి.
మరి ఇప్పుడు ఇప్పుడు రైతుకి ఇది అన్ దీని జిఎస్ఎం ఇంత అని తెలియదు కదా మరి రైతుకి.
దాంట్లో జిఎస్ఎం. సో ఇంకోటి అదే చెప్తున్నా, ఇవ్వడం మొదలుపెట్టారు.
ఓకే, ప్రింట్ దాని మీద.
జిఏ ఏ కంపెనీ ఎంత జిఎస్ఎం, ప్రతిదీ ఎంత జిఎస్ఎం కూడా ప్రతి కడ్డీకి ఒక పర్ పర్ మీ మీటర్కి ఒక చోట ప్రింట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు.
ఓకే, ప్రింట్ ఇవ్వడం
తక్కువ జిఎస్ఎం ఒక రెండు మూడేళ్ళ వరకు బాగుంటాయి, వేసినారు బాగుంది అనుకుంటారు. మూడేళ్ళకి ఎక్కువ జిఎస్ఎం తెల్లగా ఉంటుంది, తక్కువ జిఎస్ఎం రస్ట్ స్టార్ట్ అవుతుంది. ఏ కంపెనీ అనేది దాని మీదనే ప్రింట్ అయి ఉంటుంది.
సేమ్ అన్ని దీనిపైన ఉంటాయి.
దీనిపైన ప్రతి కడ్డీకి ప్రింట్ ఉంది, ఎంత జిఎస్ఎం కూడా ప్రింట్ అయి ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే అన్న, ఇప్పుడు దీంట్లో జింక్ పర్సెంట్ మామూలు ఎంత వరకు వరకు ఉండొచ్చు?
ఇది వన్ ట్వంటీ జిఎస్ఎం ఉంటుంది.
వన్ ట్వంటీ జిఎస్ఎం my
మైకాన్ కంపెనీలో వన్ ట్వంటీ GSM ఉంది. టాటా అయినా హండ్రెడ్ పైనే వస్తుంది కంపల్సరీ. సో అదర్ కంపెనీ ఏ కంపెనీ అయినా సరే హండ్రెడ్ జిఎస్ఎం పైన ఉండగలిగితే ఎక్కువ రోజులు ఉండడానికి అవకాశం ఉందన్నమాట.
ఓకే. ఇప్పుడు నాకు ఇప్పుడు ఇది సపోజ్ మూడు కణాలు ఉన్నట్టుంది, నాకు ఒకటే కణ కావాలి, మామూలుగా ఇంత డిస్టెన్స్లో కావాలంటే మీరు ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తారా మొత్తం?
అవును, అది అది రైతు రైతు ఆర్డర్ ప్రకారం మనము ఏ కన్నా సైజ్ అంటే మేము పౌల్ట్రీ చేయమండి, పౌల్ట్రీ వేరే వేరే వాళ్ళు చేస్తారు, మా ఫ్రెండ్ వాళ్ళు.
ఓకే
మేము రెండు ఇంచ్ నుంచి స్టార్ట్ చేస్తాం.
Okay,
Two inch, two and half, three, three and half, four, last ఆ ఇంచ్ వరకు చేస్తాం.
ఓహో,
మూడు మూడున్నర నాలుగు అనేది రైతులు సూటబుల్ కాదు, ఇంకా హెవీ హోల్ పెద్దగా వస్తుంది, తొందరగా బెండ్ అవుతుంది, అంటే గ్రిప్ ఉండదు అనమాట.
హుహు. హుహు.
మనం మనం కట్టినప్పుడు లూజ్ లూజ్ అయిపోతుంది తొందరగా.
ఓకే.
సో మూడు రెండున్నర సూటబుల్.
కొ
కొంతమంది అందంగా ఉండాలి, ఇంకా ఎక్కువ గ్రిప్ ఉండాలంటే రెండించుకి వెళ్తారు, సీ farm వాళ్ళు కానీ లేదా
రెండు ఇంచులు. ఇప్పుడు షీప్ farm ఇప్పుడు గొర్రె కొంచెం బలంగా ఉంటాయి. ఒక దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై కిలో ఉందనుకో, ఇట్లా గట్టిగా రాసుకుంది అనుకో, ఏమైనా వంగి వంగిపోయే ఛాన్సెస్ ఉంటా?
అవును అదే రెండించి వేస్తే గ్రిప్ ఎక్కువ ఉంటుంది, వంగదు. ఇది వంగదు, టెన్ గేజ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది.
మామూలుగా ఎంత లైఫ్ ఇస్తుండొచ్చు మామూలుగా మీ అంచనా ప్రకారం?
ఇది వచ్చే ఇది వచ్చి ఒక పదిహేను ఏళ్ళు కంపెనీ గ్యారంటీ ఇస్తుందండి, రస్ట్ ప్రూఫ్.
ఆహా!
దాని తర్వాత ఇంకో పదిహేను వస్తుంది
అంటే గ్రా గ్యారంటీ అంటే ఏమి ఇస్తారు దీంట్లో అసలు?
రస్ట్ రాకుండా, తుప్పు పట్టకుండా ఫిఫ్టీన్ ఇయర్స్ ఇస్తారు.
ఆహా! తుప్పు పట్టకుండా.
ఇది వచ్చినా కూడా ఇంకో పదిహేను లైఫ్ టైం ఇస్తుంది, టోటల్గా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
ఆహా! ఓకే.
అలా కాకుండా రైతులు దీనికి కూడా మెయింటెనెన్స్ చేయాలి.
ఓకే. ఓకే.
చాలామంది మెయింటెనెన్స్ దాంట్లో మెయింటెనెన్స్ అనుకుంటారు.
ఆహా!
ఏంటంటే దీని స్వభావం ఎట్లుంటుంది అంటే ఈ పైన కోటింగ్ పోనంత వరకు బాగుంటుంది, ఆ కోటింగ్ పోతే నెక్స్ట్ తొందరగా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే పొలం కట్ల దగ్గర వేస్తారు, దాని చుట్టూ గడ్డి పెంచుతారు, ఆ గడ్డికి అంటు పెడతారు.
హుహు. అవును. గడ్డి పెంచుతారు. అవును. మంట పెడతాం.
ఆ హీటు ఎప్పుడైతే ఆ హీటు హెవీ హీటు తగిలేసరికి ఆ పైన ఉండే కోటింగ్ అనేది పోతుంది, పోతే తొందరగా స్టార్ట్ అవుతుంది.
హీటు. ఆహా! ఓకే. హుహు.
రెండు పెస్టిసైడ్స్, ఈ పురుగు మందులు కొడతారు కదా, ఆ పురుగు మందులు గడ్డి గడ్డి మందు కొట్టినప్పుడు గ్లైజల్ కానీ అట్లాంటివి దానికి హెవీ పవర్ ఉంటుంది.
అవునవును. హ్మ్. ఓకే.
దీని మీద ఎక్కువ పడ్డప్పుడు ఆ తినేస్తుంది, మీకు ఎంత క్వాలిటీ చేసినా తినేస్తుంది.
ఓకే. హుహు.
అటు రైతులు ఏంటంటే ఆ దగ్గరకు పోకుండా చూసుకోవాలి, కొంచెం పక్కన కొట్టినా కూడా ఈ దగ్గర వరకు రాకూడదు,
హుహు. అంటే ఇలాంటి ఖచ్చితంగా దాన్ని ఫెన్సింగ్ వేసినప్పుడు అటు కానీ ఇటు కానీ ఏం లేకుండా కొంచెం రక్షణలు తీసుకో తీగలు.
పోకూడదు. రెండు పూల తీగ మొక్కలు, పిచ్చి జాతి మొక్కలు ఉంటాయి కదా, దీని మీద అల్లుకొని వర్షాకాలంలో అది ఉండి ఉండి తడి ఉండి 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 ఆ తడిని మెల్ల మెల్ల కొరుకుతా కొరుకుతా కొరుకుతుంది.
అవును. అవును. మొత్తం కలరే మారిపోవడం, చేంజ్ అయిపోతుంది అంతా.
ఇవి పట్టించుకోరు, పట్టించుకోసేసరికి అది మొత్తం పోతుంది.
ఆహా! ఓకే.
రెండు చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల నుంచి ఒకలాంటి బంక్ వస్తుంది, అది అది హెవీ డోసు ఉంటుంది.
ఓకే. అవును.
సో గ్లైజిల్ ఎంత డోసో అది దానికి అంత పవర్ ఉంటుంది, అది కారి కారి కూడా అది తినుకుంటూ తినుకుంటూ వెళ్ళిపోతుంది.
హ్మ్. హుహు.
సో ఈ ఈ మెయింటెనెన్స్ ఉంటే అవి పడకుండా చూసుకోవడం, గడ్డి ఇలాంటి మెయింటెనెన్స్ ఎన్ని రోజులు ఏం కాదు.
ఎన్ని రోజులైనా లైఫ్ ఇస్తారు.
ఒకవేళ ఓ పది పదిహేను తుప్పు వచ్చినా కూడా అప్పుడు ఆయిల్ పెయింట్ వేసుకుంటే, ఒక క్లాత్ తీసుకొని ఆయిల్ పెయింట్ వేసుకుంటే ఇంకా ఎక్కువ ఇయర్స్ లైఫ్ వస్తుంది అనమాట.
ఓకే.
సో ఉన్నదాన్ని మెయింటైన్ చేసుకుంటే ఎక్కువ ఇయర్స్ రాగలుగుతాము. ఏంటంటే మీకు కావాల్సిన లేబర్ని పంపిస్తాము, ట్రాన్స్పోర్ట్ మాట్లాడతాము, ఏ క్వాలిటీ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా, ఏ హోల్ కావాలన్నా మేము చేసిస్తాం చేసిస్తాం.
ఓకే. మొత్తం మీరే. ఆహా!
సో దేనికైతే సపరేట్ ఉంటుంది, దేనికైతే సపరేట్.
సపరేట్ దేని దాన్ని సపరేట్. సో మీ క్వాలిటీ, మీ మెయింటెనెన్స్ నాకు నచ్చి ఇంత దూరం వచ్చా. కానీ నేను అక్కడి నుంచి ఇక్కడ ఆర్డర్ చేసుకోవాలంటే ఎట్లా, మిమ్మల్ని ఎట్లా నమ్మాలి?
మీరు ఫో ఫోన్లో ఆర్డర్ చేయొచ్చు. వచ్చిన తర్వాత మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీరు ఏదైతే ఆర్డర్ ఇస్తారో అది ప్రింట్ ఉంటుంది, ఎంత జిఎస్ఎంతో సహా దీని మీద ప్రింట్ ఉంటుంది.
ఓకే. ఓకే. హుహు.
ఇందులో మోసం చేయడానికి ఏం లేదు. మీరు మొత్తం ఇప్పదీస్తే ప్రతి కడ్డీకి నీట్గా కనిపిస్తుంది.
ఆహా! ఓకే.
సో ట్రస్ట్ మా దగ్గర ఎక్కడి నుంచి నుంచి వచ్చేది, ఎందుకంటే చెప్పింది ఇస్తాం, ఒక రెండు రూపాయలు ఎక్కువ కావచ్చు, కానీ ఏ క్వాలిటీ చెప్తామో అది ఇస్తాం.
హ్మ్. ఓకే.
మధ్యలో కల్తీలు చేయడం కానీ అట్లాంటి వ్యవహారాల్లో తెలిసిపోతుంది గుడ్డి గుర్తుగా.
హుహు. ఓకే. సో రూపాయి ఎక్కువైనా సరే కానీ మీ క్వాలిటీకి మాత్రము వెనకడుగు వేయమని చెప్తున్నారు. అలా కూడా అదే యూజ్ చేయాలా మామూలుగా?
నాటుకోళ్ళు రెండించి సరిపోతాయి, రెండించి సరిపోతాయి.
రెండు ఇంచులు సరిపోతుంది. దాని పైనుంచి జాలి కట్టుకుంటే అయిపోతుంది.
ఇంకా ఇంకా మీకు పాములు రాకోకుండా వలలు వేస్తారు, లేదా చిన్నది ఒకించి కన్నా ఒక రెండు ఫీట్ల వరకు వేస్తారు.
బ్యాక్ సైడ్ వలలు వేస్తారు. అవును. ఒక ఇంచు. అవును.
ఎందుకంటే మొత్తము చిన్న కన్నా వేయాలంటే వాసిపోతుంది, చాలా హెవీ ఖర్చుతో కూడుకున్నది, బటన్ ఎక్కువ అవుతుంది.
ఓకే. బడెన్ బడెన్ అయితే ఎక్కువ.
కొత్త కొత్తగా మెయిన్ ఏంటంటే చాలామంది కొత్త కొత్తగా నాటుకోళ్ళ ఫామ్లోకి వస్తారు, ఏం తెలియదు, వాళ్ళు ఏ రీసెర్చ్ లేకుండా ఎవరో చెప్పారు తీసేస్తారు, ఏదో ఒక ఫెన్సింగ్ వేస్తారు, హెవీ ఖర్చు పెడతారనమాట.
అవును. హ్మ్. ఓకే.
వాళ్ళు స్టార్టింగ్లో తక్కువ బడ్జెట్లో పెట్టుకోవాలి, కొంచెం నేర్చుకున్న తర్వాత మళ్ళీ పెంచుకోవచ్చు అలాంటి వాళ్ళు ముఖ్యం.
ఓకే. అంటే సో ఎక్స్పీరియన్స్ అనేది ముఖ్యం మేడం. ఆ తర్వాత మీరు ఎంత మన్
సో ఫెన్సింగ్ అయినా సరే రైతులు మంచి క్వాలిటీ తీసుకోవాలి, కానీ పౌల్ట్రీ కొత్తగా నాటుకోళ్ళ వ్యాపారంలోకి వచ్చి తక్కువ క్వాలిటీ తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ చేయలేకపోతే, అంటే ఫస్ట్ ఉన్న హుషారు ఉండదు, చేయలేకపోతే అంత నష్టం రాదు. చాలా మంది రైతన్నలు ఏంటంటే అప్పట్లో మేము వచ్చిన కొత్తలో కూడా అవగాహన ఉండేది కాదు, మేము కూడా అనుకునేవాళ్ళం, మాకు కూడా అంత మా అన్న చెప్పేంతవరకు అవగాహన లేదు.
ఇప్పుడు ఓకే.
సో ఒక ఎకరా అంటే ఎటు చూసినా ఒక ఎకరానే కదా అనుకుంటారు.
ఓకే. దాని యొక్క డిస్
జనరల్గా ఏంటంటే ఇప్పుడు సపోజు నీకు ఒక బాక్స్ టైప్లో ఒక ఎకరా ఉందనుకోండి, ఒక లక్ష రూపాయలు అయింది. ఇంకొక రైతన్నకి పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉందనుకోండి, ఎక్కువ ఖర్చు అవుతుంది, డబల్ అవుతుంది, రెండు లక్షలు అవుతుంది.
డబల్ అయితే ఆహా.
అంటే నీకు బాక్స్ టైపులో ఒక ఎకరా ఉన్నది లక్ష రూపాయలు అయితే, పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉంటే అతనికి రెండు ఎకరాల విస్తీర్ణం వస్తుంది.
ఓకే. ఆహా! ఓకే.
ఒక ఎకరా ఒక ఎకరాకి రెండు ఎకరాల ఖర్చు వస్తుంది. అడ్డదిడ్డంగా ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది. చాలామంది తెలియకపోవడం ఏంటంటే ఎటున్నా కూడా అట్లే వస్తుంది కదా, అన్ని కుంటలు వస్తుంది అంటారు.
అట్లే వస్తా
కాదు, చాలా డిఫరెన్స్ వస్తుంది అనమాట
దాని యొక్క చుట్టుకొలత పైన డిపెండ్ అయి ఉంటుంది.
చుట్టుకొలత.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే
అలా ఈ ఒక ఎకరాకి ఇంతే అవుతుందని చెప్పనీకున్నాను. సపోజ్ ఒక ఎకరాకు ఒక లక్ష అయిందని చెప్పాను అనుకోండి, పది ఎకరాలకు పది లక్షల కింద లెక్కేస్తారు, ఇరవై ఎకరాలకు ఇరవై లక్షల కింద లెక్కేస్తారు. అలా కాదు, ఎక్కువ విస్తీర్ణానికి తక్కువ అవుతుంది, తక్కువ విస్తీర్ణం వేస్తే ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఈ బ్యాండిల్ ఉంది కదా, మామూలు ఎంత వెయిట్ రావచ్చు ఇది?
హైటు ఐదు ఫీట్లు, గేజ్ టెన్, మధ్యలో హోల్ సైజు మూడు, ఇలా మూడించి కన్నాలు మూడు.
ఓకే. ఓకే. మూడు కన్నా
ఇది వచ్చేసి నలభై ఐదు కిలోల వెయిట్ వస్తుంది, నలభై ఐదు కిలోలు.
నలభై కిలోలు వస్తుంది.
సో కాస్ట్ అనేది ఎప్పుడు రేట్ అప్పుడు ఉంటుంది. సో ఈ రోజు ఈ కాస్ట్ ఉంది, మళ్ళీ అదే మళ్ళీ ఒక నాలుగు నెలల తర్వాత లేదా నాలుగు రోజులకు ఒక కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది.
ఆహా.
ఐరన్ రేట్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ ఉంటుంది అనమాట.
ఇక మార్కెట్ రేట్ బట్టి చేంజ్ అవుతుంటుంది.
సో ఇంతే అని మనం చెప్పనీకిలేము. చాలామంది అంటే ఇంతకుముందు వీడియోలో ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం చెప్పినటువంటి అమౌంట్ని ఇప్పుడు అడుగుతున్నారు అనమాట. అయ్యే అప్పుడు అంత చెప్పారు మీరు మోసం అని. ఎందుకంటే ఐరన్ రేట్ అన్నది ఇప్పుడుండే రేటు వేరు, రేపు రేటు వేరు, పది రోజుల రేటు వేరు.
మామూలు ఇప్పుడు ఎంత ఉంది కాస్ట్ ప్రైస్ మామూలు మార్కెట్?
ప్రజెంట్ అయితే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై ఐదు రూపాయల వరకు ఉంది. చాలా మంది ఏం చేస్తారంటే ఏ కొలత కొలుసుకోకుండా నాకు ఐదు ఎకరాలు ఎంత అవుతుంది, మూడు ఎకరాలు ఎంత అవుతుంది, రెండు రెండు ఏంటంటే రెండు వందల పోలు పడతాయి, ఎనిమిది ఫీట్లకు ఒకటి పంపించేయంటారు.
అది అది మనం చెప్పలేం.
వాటికి వెళ్ళేసరికి రెండు వందల యాభై పడతాయి, యాభై పోలకు తక్కువ వస్తుంది.
ఆహా.
సో ఇక్కడ నుంచి ఒక మూడు వందల కిలోమీటర్లు తీసుకెళ్లారనుకోండి, మళ్ళా మళ్ళా ఓన్లీ ఆ యాభై పోళ్ళ చుట్టల కోసం transport waste, time waste, labour ఉండరు.
ఓకే.
మళ్ళా ఆ లేబర్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ రైతైనా సరే తమ పొలాన్ని కొలుసుకోవాలి ఫస్ట్, ఎంత ఉందో కొలుసుకుంటే పర్ఫెక్ట్గా పంపిస్తాం.
ఓకే.
సో నీకు ఎన్ని ఫీట్ ఉందో అన్ని ఫీట్లు కరెక్ట్గా పంపిస్తే మీకు ఇబ్బంది ఉండదు, వేసే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, డబల్ డబల్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు. ఒక హాఫ్ అన్ అవర్ పని ఒక వంద ఫీట్లు యాభై ఫీట్లు టేప్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చుట్టుకొలత తెలుస్తుంది.
ఇప్పుడు నాకు ఎకరం ఉందన్న, నేను ఆర్డర్ పెట్టుకున్నా, నాకేమేమి రిక్వైర్మెంట్ కల్పిస్తున్నా అంటే మీరే కామన్గా వచ్చి చేస్తారా, పోలు నాటి అవన్నీ ఏమైనా అవకాశం కల్పిస్తున్నారా?
అవి ఇప్పుడు మా దగ్గర రెండు రకాలు ఉంటాయండి.
రెండు రకాలు.
సో టోటల్గా ఒక గుండు గుత్తగా చేసే వాళ్ళు ఉన్నారు. అంటే అదొక సపరేట్ సెక్షన్ ఉంది.
ఆహా, ఓకే. ఆహా,
గుండు గుత్తగా వాళ్ళే వెళ్ళి దో ఇంత అవుతుంది ఇంత అవుతుంది ఈ క్వాలిటీ వేస్తామని చెప్పేసి అట్లా వేస్తారు.
ఓకే.
లేదు మీరే పోలు తెచ్చుకుంటే మేము లేబర్ని పంపిస్తాము, మెటీరియల్ పంపిస్తాం.
మెటీరియల్ పంపిస్తారు.
లేదు ఓన్లీ మెటీరియల్ కావాలన్నా మెటీరియల్ పంపిస్తాం.
ఆహా, ఓకే.
లేబర్ అక్కడే ఉన్నారంటే అక్కడే వేసుకోవచ్చు, పోలు మీరు అక్కడ ఉన్నా అక్కడ చేసుకోవచ్చు. లేదా లేబర్ ఉన్నారు పోలు మెటీరియల్ పంపించమంటే మెటీరియల్ కూడా పంపిస్తాం. సో పోల్ అనేవి సిమెంట్ రాతి అన్నది దగ్గర ఉన్న దగ్గర తీసుకోవడం వేరే, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువ. అలా చుట్టూ ఇట్లా మామూలు కంచెలాగా ఉండేటి అవి కూడా వేస్తున్నారు. అవి ఎట్లుంటాయి మామూలు?
ముళ్ళ కంచె అంటారు. సో అవి వచ్చేసి ముళ్ళ కంచెకు ఖర్చు తక్కువ వస్తుంది.
ఆ ముళ్ళ కంచె. ఓకే.
అంటే సపోజ్ ఈ ముళ్ళ కంచెకు ఒక రూపాయి అయిందనుకోండి, జాలికి మూడు రూపాయలు అవుతుంది. అంతే మూడింతల ఖర్చు వస్తుంది అనమాట జాలి వేస్తే.
ఓకే. ఆహా,
ముళ్ళ కంచెకు ఒక్క రూపాయి ఖర్చు వస్తుంది. కాకపోతే తెలుసుకోవచ్చు ఏంటంటే ముళ్ళ కంచె బ్రాండెడ్ తీసుకుంటే ఎక్కువ కాలం వస్తుంది, పొడవు ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే. పొడవు ఎక్కువ వస్తుంది.
సపోజ్ ఇది ఎనభై రూపాయలు అనుకోండి, అది నూట పది రూపాయలు అనుకోండి.
ఓకే.
సో దీనికి ఈ ఎనభై రూపాయలు పెట్టి ఎంత ఖర్చు అవుతుందో నూట పది రూపాయలు పెట్టి అంతే ఖర్చు అవుతుంది. ఎందుకంటే అది పొడవు ఎక్కువ వస్తుంది, ఇది పొడవు తక్కువ.
ఆహా, ఓకే.
సపోజ్ ఇది ఒక మూడు వందల కేజీలు పట్టింది అనుకోండి, అది రెండు వందల యాభై కేజీలు సరిపోతుంది. పొడవు ఎక్కువ వస్తుంది, జంగు రాదు, షార్ప్ వస్తుంది అనమాట. సో
మామూలుగా లైఫ్ ఎంత ఇవ్వచ్చు అన్న మామూలుగా మీ అంచనా ప్రకారం?
సేమ్ కంపెనీని బట్టి ఇరవై twenty five years life time ఉంటుంది.
సేమ్ కంపెనీని బట్టి. ఆహా.
సో ముళ్ళకంచె చేసుకున్న రైతులు ఎవరైనా సరే బ్రాండెడ్ వేసుకోండి, ఎందుకంటే మీకు ఎనభై రూపాయలకి ఏం రేట్ అవుతుందో బ్రాండెడ్ కూడా అదే రేటు అవుతుంది అనమాట. అంటే కేజీ మీద రేట్ ఎక్కువ కావచ్చు కానీ పొడవు ఎక్కువ వస్తాయి, సేమ్ ప్రైస్ అవుతుంది దానికి దానికి.
కానీ లైఫ్ కూడా బాగా ఇస్తూ ఉంటుంది. మామూలుగా దీంట్లో లో ప్రైస్ అంటే ఇది అదొకటే ఉందా, ఇంకే వేరే ఉంటాయన్న?
ఇంకా ఇతర రకాలు ఉంటాయి, కంపెనీని బట్టి అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
చాలా రకాలు కంపెనీని బట్టి. దీంట్లో ఐదు ఫీట్లు అంటున్నా కదా, దీంట్లో ఎక్కువ ఫీట్ హైట్ ఉండేవి కూడా ఉంటాయన్న?
మేము ఏంటంటే మూడు ఫీట్ల నుంచి పదిహేను ఫీట్ల వరకు చేస్తాం మీ రిక్వైర్మెంట్ని బట్టి.
మూడు ఫీట్ల నుంచి పదిహేను ఫీట్లు. అంటే రైతు ఆర్డర్ ఇస్తే మీరు చేసి ఇస్తారు, ఎట్లా కావాలంటే అట్లా.
కాకపోతే ఆరు ఫీట్ల వరకు సేమ్ రేట్ ఉంటుంది. దాని తర్వాత హైట్ని బట్టి కొంచెం పెరుగుతూ పోతుంది, ఎందుకంటే లేబర్ అనేది ఇద్దరు పడతారు, అప్పుడు ఒకరు చేయలేరు అన్నమాట.
కొంచెం పెరుగుతూ. ఆహా, ఓకే.
సో సిక్స్ ఫీట్ వరకు ఒక మనిషికి అందుతాయి కాబట్టి చేయగలరు. హైట్ పెరిగిపోతే కొంచెం రేటు పెరుగుతుంది.
ఇప్పుడు మెయిన్ థింగ్ చూసుకుంటే అన్న, ఇక్కడ చాలా రకాల ఫెన్సింగ్ జాలీస్ ఉన్నాయి మీరు ఆలోచించినాయి.
అవును
కొన్ని కలర్ ఉన్నాయి, కొన్ని నార్మల్ ఉన్నాయి, కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి.
అవును, quality difference, లో quality, cheap quality ఉంటుంది, కొంచెం జిఎస్ఎం ఎక్కువ ఉండేది, అది ఇంకా ఎక్కువ జిఎస్ఎం ఉంటుంది దాన్ని బట్టి.
అంటే quality difference? Quality difference. ఆహా,
ఎందుకంటే అందరూ డబ్బులు పెట్టగలిగిన వాళ్ళే ఉండరు కదా, కొంచెం ఏదో ఒకటి ఉంటే చాలని వాళ్ళు ఉంటారు.
అవునవును.
రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏదో ఊరికే నామకే వాస్తే చేసే వేయాలనుకున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది.
ఇప్పుడు కామన్గా మీరు ఇప్పుడు ఎక్కడ ఎక్కడి వరకు మామూలు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు మామూలు?
ఎక్కడికైనా పంపిస్తామండి.
ఇప్పుడు నియర్ బై ఎక్కడ పంపిస్తున్నారు?
మాది మాది ఇప్పుడు అంటే మాది టోటల్ తెలంగాణ, ఏపీ కూడా వెళ్తాయి, ఏపీ కూడా వెళ్తాయి, ఏపీ కర్నూలు కానీ ఇటు సైడ్ కానీ కర్ణాటక కూడా పోతాయి, బళ్ళారి, చిందనూరు ఇటు సైడ్ కూడా వెళ్తాయి, ఇటు సైడ్ గుంటూరు, గుంటూరు వరకు వెళ్తాయి.
ఏపీ కూడా వెళ్తే? ఆహా, ఓకే. కర్ణాటక కూడా.
సో నల్గొండ నల్గొండలో మాది ఇంకో కంపెనీ ఉంది, తర్వాత సంగారెడ్డిలో ఉంది, ఇంకా ఏపీలో చాలా ఉన్నాయి.
ఆహా, ఓకే. ఇంకోటి ఉంది సంగారెడ్డిలో ఉంది.
సో మీకు సోలార్ కావాల్సిన కూడా సోలార్ అటాచ్ కూడా చేస్తాం. అంటే అక్కడ ఏరియాని బట్టి మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అటాచ్ చేస్తాం, మీతో మాట్లాడుకొని.
ఓకే. ఏరియాని బట్టి.
ఇప్పుడు ఏంటంటే మా దగ్గర ఎవరు బ్రోకర్స్ ఉండరండి, మధ్యవర్తులు అనే మధ్యవర్తులు అనేది ఉండదు.
ఓకే, డైరెక్ట్ ఫార్మర్ మీకే కాంటాక్ట్.
సో సోలార్ కానీ పోల్స్ కానీ ఏవైనా సరే డైరెక్ట్. సో మీకు పోల్స్ కావాలన్నా వాళ్ళ డైరెక్ట్ పోల్స్ కట్ చేసే వాళ్ళ నెంబర్లే ఇచ్చేస్తాం, వాళ్ళే ఇంత రేట్ అని మాట్లాడుకుంటారు, వాళ్ళే సప్లై చేసుకుంటారు.
ఓకే,
ఏంటంటే మధ్యవర్తులు ఉండడం వల్ల వాళ్ళకి పది రూపాయలు వాళ్ళకి పది రూపాయలు పోతే రైతుకు బర్డెన్ అవుతుంది.
రైతు బర్డెన్ అవుతుంది.
ఆటోమేటిక్గా రైతుకు తెలియాలి, కొంచెం బెనిఫిట్ కావాలి.
ఓకే.
అది మీరు ఇక్కడే కాదు, మీరు ఎక్కడ తెచ్చుకున్నా తెలుసుకోవాల్సింది ఏంటంటే దాని మీద ఏ కంపెనీ ఉంటారో ఆ కంపెనీ లోగో ఉంటుంది, తర్వాత ఎంత జిఎస్ఎం కూడా ఉంటుంది.
ఓకే.
ఏవైతే లేవో అవి కల్తీ కలిపినారని అర్థం. ఒకటే గుర్తు. ముప్పై చెప్తున్నారు వాళ్ళు, నూట పదికి వేస్తున్నారు అని అని మాట్లాడతారు. సో అందులో కూడా జిఎస్ఎం క్వాలిటీని బట్టి రేటు తగ్గుతాయి,
దాని యొక్క క్వాలిటీ, జిఎస్ఎం అవన్నీ బేస్ చేసుకొని
చూసుకోవాలి. ఇంకోటి కొంతమంది చాలా మంది చోట మెయిన్ రైతులకి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ ఐదు ఫీట్లు వేసినా ఎక్కుతున్నారు అనమాట.
ఓకే.
సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏడు ఫీట్ల పోల్ తీసుకున్నప్పుడు ఒక ఒకటిన్నర ఫీట్ పోయినా లోపలికి ఒక ఐదు ఫీట్లో నాలుగున్నర ఫీట్ ఇది వేసుకొని దానిపైన ఒక రెండు లైన్లు ముళ్ళకం చేసుకోవాలి.
ఓకే. ముళ్ళకం చేసుకోవాలి.
వేసుకుంటే ఎక్కడానికి తొందరగా ఎక్కలేరు అనమాట, స్కోప్ ఉండదు, అంటే ఎక్కలేరు, అవి కుచ్చుకుంటాయి కాబట్టి.
ఓకే.
ఏంటంటే ఎక్కువ ఈ భూముల రేట్లు పెరిగేసరికి విపరీతంగా గట్ గట్టు పంచాయతీలు ఎక్కువైపోయినాయి.
కూర్చుకో. అవును.
దాంతో తలనొప్పి వద్దని చెప్పేసి ఫెన్సింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఓకే.
రైతులకు కూడా అదే, ఎందుకంటే మీరు ఈ రోజు బాగుంటారు, తరం మీ తరం తర్వాత వచ్చే పిల్లలు అదే మైండ్తో ఉంటారని చెప్పలేము అనమాట.
ఓకే.
అందుకే మీరు ఉండంగానే ఒక గట్టు ఏర్పాటు చేసుకొని ఒక చిన్న ఫెన్సింగ్ వేసిపోయినా అది వాళ్ళకి భవిష్యత్తులో ఇబ్బంది రాదనమాట. చిన్న గట్టు పంచాయతీకి కుటుంబాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
మెయిన్ ఏంటంటే రైతులను దయచేసి నాకు ఫోన్ చేసేటప్పుడు నాది రెండు ఎకరాలు ఎంత అవుతుందని మాత్రం అడగండి.
ఓకే.
కంపల్సరీ ఒక టేప్ తీసుకొని కొలుసుకొని మెజర్మెంట్ ఉన్న తర్వాత నాకు కాల్ చేయాలి.
దాని యొక్క మెజర్మెంట్ పొడవు వెడల్పు చెప్తే పొడవు వెడల్పు చెప్తే మీరు చేసుకుంటారు.
ఏ ఎంత ఉన్నాయి నీకు, మీరు ఎంతో మందికి వేస్తారు కదా, ఆ తెలీదా, అంత మాత్రం తెలీదా, అంత మాత్రం తెలియకుండా మీరు ఎట్లా షాప్ పెట్టుకున్నారు అంటారు.
ఆహా.
సో వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ ఒక్క పొలం చుట్టుకొలత ఒకే రాదు, ఆ ఆకారం బట్టి చాలా తేడా వస్తుంది.
ఓకే. సో చూసుకోవచ్చు. మీకేమైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు సంప్రదించండి. సో పూర్తి వివరాలు తెలియజేస్తారు.
సో మీరు ఎక్కడ తీసుకున్నా కూడా సరే రైతులను గుర్తుపెట్టాలంటే ఏ కంపెనీ చెప్తారో ఆ కంపెనీ లోగో ఉంటుంది, ఎంత జిఎస్ఎం కూడా ప్రింట్ అయి ఉంటుంది, అది చూసుకున్న తర్వాతే కొనండి ఎక్కడ తీసుకున్నా సరే.
ఓకే. కొను.
సో ఎందుకంటే ఈ కల్తీలు వ్యాపారం ఎక్కువైపోయింది అనమాట.